ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే, బిడ్డ ఈరోజు నేను చెప్పింది విన్నావంటే ఈరోజు పూర్తయ్యేలోగా నీకున్న అతిపెద్ద 3 సమస్యలు ఖచ్చితంగా నీకు తొలగిపోతాయి అని మనకు బాబాగారు ఈ సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు అని మనం సాయి మాటలోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఇంకొంతమందికి షేర్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఇక బాబాగారి సందేశాన్ని విందామా మరి? బిడ్డ, నీ సమస్యలు ఇతరులకు చెప్పుకోవడం వలన నువ్వు చాలా చులకన అయిపోతున్నావు తెలుసా? ఎందుకు నువ్వు నీ సమస్యలను నా దగ్గర చెప్పుకోకుండా ఇతరులకు చెప్పుకుంటున్నావు? అలా ఎప్పటికీ చెప్పుకోవద్దమ్మా. అలా చెప్పుకోవడం వలన నువ్వు చులకన అయిపోవడమే కాక నిన్ను ఇంకా హేళన చేయడానికి సిద్ధంగా ఉంటారు. అటువంటివి ఏమీ కూడా నువ్వు చెయ్యకూడదు. ఈ భారమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నాను బాబా, అసలు నాకు ఈ జీవితమే వద్దు. నా ఆనందాలను, నా సంతోషాలను బిడ్డల కోసమే జీవితాన్ని నేను కొనసాగిస్తున్నాను. అసలు దేని మీద ఆశలంటూ లేవు తండ్రి. నా భవిష్యత్ అంటే ఏంటి ఇలా అయిపోయింది. నా పిల్లల భవిష్యత్ అయినా సరే అందంగా ఉండేలా చూడు స్వామి అని నన్ను రోజు అడుగుతున్నావు కదా. ఖచ్చితంగా నీకు జరగబోయే మార్పులు, మంచి క్షణాలు అవన్నీ కూడా నీకు తెలియాలి కదా అని కేవలం ఈరోజు నీకు ఈ సందేశాన్ని నేను చెప్పాలనే వచ్చాను. ఈ బాబా చేసేటువంటి ఆశ్చర్యమైన పనులను చూసి నువ్వు ఖచ్చితంగా ఆశ్చర్యపోతావు. ఎన్నో మార్పులు నీకోసం నేను తీసుకురాబోతున్నాను బిడ్డ. ఈ నెల అంతా కూడా నీకు మంచి రోజులు రాబోతున్నాయి తల్లి. మంచి శుభవార్తలను వినేటువంటి రోజులు వస్తున్నాయి. అవి కూడా నువ్వు తప్పకుండా తెలుసుకొని తీరుతావు. నువ్వు నీ బిడ్డలు, నువ్వు వాళ్ళ గురించి కూడా అంతగా నాకు చెప్పనవసరం లేదు తల్లి. అలాగే బాధపడవలసిన అవసరం కూడా లేదు. నీ ఆశలన్నీ వారి కోసమని నాకు తెలియదా చెప్పు? మరి జీవితమంతా కూడా చదివిన తర్వాత ఈ స్థాయికి వారు వచ్చారు. భవిష్యత్ గురించి నాకు తీర్చిదిద్దాలని ఇంకా తెలుసు. వారి గురించి నువ్వు ఏమీ దుఃఖించవలసిన అవసరం లేదమ్మా. అలాగే అదే పనిగా ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. వారికి నా పూర్తి సహాయం కూడా అందుతుంది. ఇప్పుడు నుంచి వారికి అన్ని విలువలు తెలిసేలాగా వారికి తప్పకుండా తెలియపరచు. నువ్వు వారికి ఆస్తులు ఇవ్వకపోయినా ఎలాంటి బాధ లేదు, కానీ మంచి నడవడిక, మంచి సంస్కారాన్ని ఇవ్వడంలో మాత్రం నీ పాత్ర ఎక్కువగా ఉంటుందని నువ్వు మర్చిపోవద్దు. నువ్వు వాళ్లకు చిన్న చిన్న పనులను కూడా అప్పచెప్పాలి. పని విలువ, పని బాధ్యతను కూడా ఖచ్చితంగా నేర్పాలి. పని అంటూ ఏంటో కూడా తెలియని పరిస్థితులలో వాళ్ళని నువ్వు ఉంచకూడదు. కష్టం విలువ ఖచ్చితంగా తెలిసేలాగా నువ్వు చేయాల్సిందే. నీ మనసుకు వచ్చినటువంటి కష్టాన్ని ఎవరికీ చెప్పుకోలేనప్పుడు ఈ సాయి ముందు కూర్చొని చెప్పుకో. ఖచ్చితంగా వాటిని తప్పకుండా ఏదో ఒక పరిష్కారం చూపి నేను ఏదో ఒక మార్గంలో నిన్ను ఉంచుతాను. దిగులుతో ఆరోగ్యంగా కూడా లేకుండా నువ్వు ఉంటున్నావు, అనారోగ్యం పాలవుతున్నావు. ప్రతిరోజు కూడా మీ సాయి విభూతిని ధరించడం మర్చిపోవద్దు బిడ్డ. అలాగే నీ బిడ్డలకు కూడా కాసేపు నా సందేశాలు, నా మాటలను వినిపించి ధైర్యంగా ఉంచేలాగా నువ్వే చూసుకోవాలి. నీకు ఒక అద్భుతమైనటువంటి అనుభూతి కలిగి తప్పకుండా నువ్వు ఊహించని శుభవార్తలను ఇకపై నువ్వు వింటున్నావు అని నేను నీకు మాటిస్తున్నాను. ఎప్పుడు కూడా నువ్వు వ్యతిరేకంగా ఉంటావో అప్పుడే నువ్వు ఎటు చూసినా సరే ఈ సాయి రూపం నీకు కనిపిస్తుంది. అలా కనిపించిన క్షణాలు నీకు అద్భుతమైనటువంటి అనుభూతిని ఖచ్చితంగా తెలియపరుస్తాయి. అలాంటి పనులు చేస్తూ ఉంటే జరిగిన కొంతమందికి చాలా మాటలు చెప్తూ ఉండాలి. అంటే ఎలాంటి పనులు అంటావా? నువ్వు ఎప్పటికైనా సరే అన్యాయపు మార్గంలో తప్పుడు పనులను చేస్తూ ఉంటే కనుక ఇతరులతో మాట పడవలసి వస్తుందని నేను చెప్తున్నాను. అలాంటి వారిని సైతం నువ్వు ఏమీ కూడా లెక్క చేయవలసరం లేదు, నువ్వు సరైన మార్గంలో ఉంటే. అలాగే వారి గురించి ఆలోచించిన అవసరం కూడా లేదు. మీ సాయి నిరంతరంగా మిమ్మల్ని కాపాడుతూ ఉంటారనే నమ్మకంతో ప్రశాంతంగా ఉండమ్మా. ఎవరు తప్పులు వాళ్ళు తప్పకుండా తెలుసుకుంటారు. మీకు అన్నీ కూడా మంచి రోజులు వస్తాయి. సంతోషంగా మీ కుటుంబంతో గడపాలని ఈ సాయి ప్రతిరోజు కూడా కోరుకుంటూ ఉంటారు. నేను ఎప్పటికీ చెప్తూ ఉంటాను, మీ బంధాన్ని మీరు నిలబెట్టుకోవాలి అని. అసలు మీరు ఎందుకు ఇంతలా మారిపోతున్నారు? ఎలాగని అంటారా? ఎప్పుడు గొడవలు పడుతూ, ఎప్పుడూ కూడా కుటుంబ కలహాలతో ఉంటే కనుక మీ జీవితం ఎలా సాఫీగా ఉంటుంది చెప్పు? నేను మీకు ఎన్నో అవకాశాలను ఇస్తున్నాను, అయినా సరే మీరు ఒక్క అవకాశాన్ని కూడా సద్వినియోగపరచుకోవడం లేదు.
నేను ఎప్పుడూ చెప్తుంటాను, ఇద్దరూ కూడా సమపాళ్లలో గొడవ పడుతూ ఉంటే కనుక మీ జీవితం ఎలా నిలబడుతుంది? ఒకరు తగ్గాలి, ఇంకొకరు ఎక్కాలి. కానీ అలా కాకుండా ఇద్దరు కూడా సమానంగా గొడవ పడుతూ ఉండడం వల్ల మీ జీవితమే నాశనం అవుతుందని నేను చెప్తున్నాను. అలా ఎప్పటికీ చేయకమ్మా. ఒకవేళ నీ భర్తకు కోపం వస్తే కనుక నువ్వు ప్రశాంతంగా నెమ్మదిగా ఉండు. ఒకవేళ మీ భార్యకు కోపం వస్తే కనుక మీరు కూడా నెమ్మదిగా ఉండండి. అలా కాకుండా ఇద్దరు కూడా ఎప్పుడు గొడవ పడుతూ ఉండడం వల్ల మీ బంధం అనేది నాశనం అవుతుంది. ఇరుగు పొరుగు వాళ్లకు చాలా చులకనగా అయిపోతారు. ఒకవేళ మీరు ఇప్పుడు ఎన్ని మంచి పనులు చేసినా సరే మీరు నిన్నటి క్రితం చేసినటువంటి ఈ గొడవల వలన మీరు ఆ మంచి పనులు చేసినా కూడా మీకు ఒక అర్థం అంటూ ఏది ఉండదని మీరు గుర్తుపెట్టుకోండి. ఇలా మీరు గొడవ పడుతూ ఉండడం వల్ల మీ పిల్లలకు కూడా మీపై ఒక బాధాకరమైనటువంటి సంఘటనలను వాళ్ళకి మీరే నిలిపేలాగా చేస్తున్నారు. ఎప్పుడూ కూడా గొడవ పడుతూ ఉండడం వల్ల ఇల్లు కూడా దరిద్రంతో మునిగిపోతుంది. ఇలా మీకు మీరే సొంతంగా కొన్ని పనులను మీరు అలవాటు చేసుకోవాలి. నెమ్మదిగా ఉండడం నేర్చుకోవాలి. శ్రద్ధ సబూరితో ఉండేలాగా చూసుకోవాలి. పిల్లల భవిష్యత్తు కోసమే కదా ప్రతి తల్లిదండ్రులు కష్టపడుతూ ఉండేది. అలా కాకుండా ఎప్పుడూ కూడా మీరు కుటుంబ కలహాలతో గొడవలతో ఇలా సతమతమైతూ పోతూ ఉంటే పిల్లలు మిమ్మల్ని చూసి ఏం నేర్చుకోవాలి చెప్పు? వాళ్ళ భవిష్యత్తుకి పునాది ఎలా పడుతుంది? ఉన్నది ఒకటే జీవితం అని మీరు గుర్తుపెట్టుకోలేదా? ఏదైనా సరే మనము ఉన్న దాంట్లోనే సంతృప్తిగా ఉండేలాగా నేర్చుకోవాలి. తినడానికి తిండి, కట్టుకోవడానికి గుడ్డ, ఇదే కదా మనకు కావాల్సింది. వాటన్నిటినీ నేను సక్రమంగా అమర్చేలాగా మీకు అందిస్తున్నాను. అయినా కూడా సరే మీరు ఇంకా ఎక్కువ ధనం రావాలని తప్పుడు మార్గంలో అన్యాయపు బాటలో దారి తీస్తున్నారు. అలా చేయడం వలన మీకు ముప్పు కలుగుతుంది తప్ప సంతోషంగా మీరు ఉండలేరమ్మా. ఎప్పుడు కూడా నేను ఇచ్చినటువంటి మీరు ధనాన్ని స్వీకరించి ఆ సొమ్ముని కూడబెట్టుకొని పిల్లల భవిష్యత్తుకు పునాది వేసుకోవాలి తప్ప ఇంకా అన్యాయపు మార్గంలో తప్పుడు పనులు చేస్తూ ఉంటే కనుక మీ జీవితం నరకయాతనలో పడడానికి చేతులారా మీరు చేసుకుంటున్న ఈ పనులను చూసి నేను ఏమని అర్థం చేసుకోవాలి చెప్పు? మిమ్మల్ని తప్పు పనులు చేస్తూ ఉంటే ఒక తండ్రిలాగా బుద్ధి చెప్పే బాధ్యత నాది.
ఒక బిడ్డలాగా నచ్చచెప్పే బాధ్యత నాది కదా. నేను మీ బాధ్యతలన్నీ స్వీకరిస్తాను. తప్పు చేస్తుంటే ఒక తండ్రిలాగా, తప్పటడుగులు వేస్తుంటే ఒక తల్లిలాగా ఎప్పటికీ మిమ్మల్ని నేను రక్షిస్తూనే ఉంటాను. నేను ఎప్పటికీ మీతోనే ఉంటాను. కానీ మీరు మాత్రం బాబా మాకు ఏం చేయడం లేదని అనుకుంటూ ఉంటారు. ఇతరులను గుడ్డిగా నమ్మి ఎక్కువగా మోసపోతూ ఉన్నావు. అప్పుల బాధతో, ఆర్థిక సమస్యలతో సతమతమైపోతూ ఉన్నావు. ఎప్పుడు కూడా నువ్వు ఇలా గొడవలు పడుతూ ఉండడం వల్ల నీకు మనశ్శాంతి అనేది ఏముంటుంది చెప్పు? పిల్ల పాపలతో ఇక నుంచైనా సరే భార్య బిడ్డలతో సంతోషంగా ఉంటానని నువ్వు నాకు మాట ఇస్తావా? ఎప్పుడు కూడా కుటుంబంతో, భార్య బిడ్డలతో సంతోషంగా ఉండాలని నేను నీకు నా ఆశీర్వాదం తెలియబరుస్తున్నాను అని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా కొన్ని విషయాలు మన ముందుకు తీసుకొచ్చారనమాట. బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకైతే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొంతమందికి షేర్ చేయడానికి అయితే మీరు ప్రయత్నం అయితే చేయండి. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరం మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదం మీపై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.